Hi, welcome to Volga News. ఇవాళ మరో ప్రధాన అంశం ఏంటంటే శ్వేతపత్ర యుద్ధం. రెండు తెలుగు రాష్ట్రాల్లోన కరెంట్గా నడుస్తున్న ట్రెండ్ ఏదంటే, ట్రెండీ థింగ్ ఏంటంటే, ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా శ్వేతపత్రాలతో యుద్ధం చేయడం మొదలుపెట్టారు. ప్రభుత్వం వచ్చిన కొత్తలో, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలోన ముఖ్యమంత్రి cm revanth reddy గారు చేసిన మొట్టమొదటి పని ఏంటంటే ఆయా విభాగాలపైన శ్వేతపత్రం విడుదల. మొట్టమొదటగా విద్యుత్ శాఖ పైన ఆయన విరుచుకుపడ్డారు. విద్యుత్ శాఖ పైన చాలా అవకతవకలు ఉన్నాయి. విద్యుత్ శాఖలోన విద్యుత్ కొనుగోలుకు సంబంధించి విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టారు, అవినీతికి పాల్పడ్డారు అని revanth reddy గారు బహిరంగంగా ఆరోపించారు. అయితే ఈ ఆరోపణ ముఖ్యమంత్రిగా కాదు, ముఖ్యమంత్రి కాకముందే ఎన్నికల ప్రచారంలోనే ఆయన బలంగా చెప్పిన అంశం ఏంటంటే, విద్యుత్తు నిరంతరాయంగా ఇస్తున్నామని తెలంగాణ ప్రభుత్వం చెబుతోందే కానీ ఆ నిరంతరాయంగా ఇచ్చేందుకు ఎన్ని అడ్డదారులు తొక్కుతోంది, ఎన్ని కంపెనీలతో కుమ్మక్కయ్యింది, ఎంత అక్రమంగా అవసరమైన దానికంటే కూడా ఎక్కువ డబ్బులు ఇచ్చి విద్యుత్ కొనుగోలు చేసింది, వీటన్నిటిపైన కూడా ఖచ్చితంగా చర్చ జరగాలి, ఆరా తీయాల్సిందే అని అప్పట్లో అన్నారు. ముఖ్యమంత్రి అయ్యాక ఆ పని చేశారు, శ్వేతపత్రం విడుదల చేశారు. అలాగే ప్రాజెక్టులపైన, ప్రాజెక్టులు కూడా కాళేశ్వరం, కాళేశ్వరం తెలంగాణకు ప్రాణవాయువు లాంటిది అని కేసీఆర్ చెప్పేవారు. తెలంగాణ ప్రతిష్టని పెంచేదే కాళేశ్వరం అని చెప్పేవారు. అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇది తెలంగాణకు ప్రాణవాయువు కాదు, కాళేశ్వరం తెలంగాణ ప్రజలకు శనీశ్వరం లాంటిది అని విమర్శించడమే కాకుండా దానిపైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం మొదలుపెట్టారు. దానికి అయ్యే ఖర్చు ఎంత, దానికి పెట్టిన ఖర్చు ఎంత, దానివల్ల వచ్చే రెవెన్యూ ఎంత, దానివల్ల పారే నీరు ఎంత, ఆ నీటి పారుదలకు వాడే కరెంట్ ఎంత, దానికి అయ్యే ఖర్చు ఎంత, తదితర వివరాలన్నింటినీ కూడా ఆ శ్వేతపత్రం ద్వారా బట్టబయలు చేశారు. అంతేకాదు, లక్ష్మీ బ్యారేజ్ మేడిగడ్డ కుంగిపోవడం అనేటువంటిది చాలా సంచలనం కలిగించినటువంటి విషయం. సో ఎన్నికల ముందే ఈ దుమారం రేగింది. అప్పుడైనా ఇప్పుడైనా కేసీఆర్ గారు దీనికి సానుకూలంగా స్పందించడం లేదు. ఎందుకు కుంగిపోయింది? కేటీఆర్ గారు అన్నారు, ఏదో చిన్నగా కుంగిపోయినంత మాత్రాన దాన్ని ఇంత రాద్ధాంతం చేస్తారా అన్నారు. చిన్నగా కుంగిపోవడం ఏంటి? అంత పెద్ద ప్రాజెక్టు కదా, అన్ని కోట్లు ఖర్చు పెట్టారు కదా, తెలంగాణ ఆత్మ అని అన్నారు కదా, తెలంగాణకు ప్రాణం లాంటిది అన్నారు కదా, మళ్ళీ అలాంటి ప్రాజెక్టును ఇలా ఎలా చేస్తారు అని నిపుణుల బృందంతోన, మంత్రుల బృందంతోన పదే పదే పర్యటించి revanth reddy గారు ప్రజల్లోన కాళేశ్వరం ఇదిగో ఇలా ఉంది అని చెప్పారు. సో విద్యుత్ శాఖ గురించి చెప్పారు, కాళేశ్వరం ప్రాజెక్టు గురించి చెప్పారు. ఆ తర్వాత గొర్రెల పంపిణీ పథకంలోన అవినీతి జరిగిందని కూడా ఆయన ఉద్ఘాటించారు. ఈడీ దర్యాప్తు కూడా మొదలుపెట్టింది. సో ఇన్ని కేసులు నడుస్తున్నాయి. అలాగే ఆర్థిక అస్తవ్యస్త పైన ఖజానా ఖాళీ అయిపోయింది. ఈ ఖాళీ అయిన ఖజానా నుంచి మనం ఏం చేయగలము అని revanth reddy గారు ఒక్క రకంగా చెప్పాలంటే శ్వేతపత్ర యుద్ధం ప్రకటించేశారు ప్రతిపక్షం పైన. ఇదే సూత్రాన్ని chandrababu నాయుడు కూడా అమలు చేయడం అనేది ఆశ్చర్యకరమైన విషయం. వాళ్ళిద్దరి మధ్య గురు శిష్య సంబంధం ఉంది. శిష్యుడు ఏ అడుగులైతే వేశాడో గురువు అదే అడుగులు, యథా శిష్య తథా గురువు అనే లెక్కలోన chandrababu నాయుడు అడుగులు వేస్తున్నారు. ఆయన కూడా ఏం చేశారు? revanth reddy గారు కాళేశ్వరం అంటే ఈయనేమో పోలవరం అన్నారు. ఆయన విద్యుత్ పైన అక్రమ కొనుగోలు అంటే ఈయన విద్యుత్ దుబారా అన్నారు. ఈయన కూడా విద్యుత్ శాఖ పైన ఏం చేశారు? శ్వేతపత్రం విడుదల చేశారు. పైగా అమరావతి పైన శ్వేతపత్రం విడుదల చేశారు. అమరావతి కలల రాజధాని, ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవం, ఇలాంటి అమరావతిని శిథిలావస్థకు తెచ్చిన ఘనత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని ఆయన చెప్పారు. చెప్పడమే కాకుండా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అమరావతి ఇలా ఉంది, ఇలా అయిపోయింది, విద్యుత్ శాఖ ఇలా ఉంది, ఇలా అయిపోయింది, పోలవరం ఇలా ఉంది, ఇలా అయిపోయింది అని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాటికి ఎలా ఉంది, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఏమైపోయింది చెప్తూ వచ్చారు. ఇక్కడ revanth reddy గారు కూడా ఏం చేశారు? ఆయన అదే మాట అన్నారు. ఏమని? పదేళ్ల పాలనలో, బీఆర్ఎస్ పాలనలోన ఏమేం చేసింది, ఎన్ని అవకతవకలు పాడింది, కాళేశ్వరం ఏమైపోయింది, మిగిలిన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ ఏమైపోయాయి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలోన ఒక మోటారు పెట్టి ప్రారంభించి పథకం పూర్తి అయిపోయింది, మా కల నెరవేరింది అని ఎలా డబ్బాలు కొట్టుకున్నారు అని ఆయన శ్వేతపత్రాల వరుస పరంపర ద్వారా ప్రజలకు తెలియజేయడానికి ప్రయత్నించారు. ఓకే, ఇద్దరిది తీరు చాలా బాగుంది. ఇద్దరు కూడా శ్వేతపత్రాలు విడుదల చేశారు. గత ప్రభుత్వం ఏం చేసిందో తేట తెల్లం చేశారు. మరి మీరేం చేస్తారు? మీరు సమస్యలో భాగస్వాములు అవుతారా, పరిష్కారంలో భాగస్వాములు అవుతారా? అది కూడా ఆలోచించాలి కదా. నిజమే, కాళేశ్వరం సరిగ్గా చేయలేదనో, మేడిగడ్డ కుంగిపోయిందనో, లేదా కేసీఆర్ తీరు బాగలేదనో కారణాలు ఏమైనా వారిని ప్రతిపక్షంలో కూర్చోపెట్టారు కదా. revanth reddy గారు, మీరు అధికార పక్షంలోకి వచ్చారు కదా, మళ్ళీ మీరు చేయవలసిన పని ఏంటి? మీరేం చేయాలి ఇప్పుడు? ఇది కదా ఆలోచించాల్సింది. మీరేం చేశారు? ఆర్టీసీ ఉచిత ప్రయాణం ఇచ్చేశారు మహిళలకు. మొదటి మూడు నాలుగు రోజుల్లోనే ఒక పథకం అమలు చేసేసి ఇది నా మార్కు పాలన అని చెప్పారు. అందరూ శబాష్ అన్నారు. ఇది కదా చేయాల్సింది అన్నారు. ప్రజాభవన్ గేట్లు బద్దలు కొట్టించారు, అందరూ అప్పుడు కూడా శబాష్ అన్నారు. ఆ తర్వాత ప్రజావాణిలోన మీరు ఈ రైతు బంధు వాటికి సంబంధించినటువంటి దరఖాస్తులు స్వీకరించారు. వాటన్నింటినీ మేము పరిశీలిస్తామన్నారు. ప్రజలు ఏమనుకున్నారు? ఓ ఇదేదో నిర్మాణాత్మకంగా వెళుతోంది, మన కలలు నిజమైపోతాయేమో అనుకున్నారు. అక్కడితో ఆగిపోయింది.
మళ్ళీ రైతు భరోసా ఇవ్వలేకపోతున్నారు. రైతు భరోసాకు ఏమంటున్నారు? మొదట్లోనూ ఒక సర్వే చేయించేశారు, మొన్న మొన్నటి దాకా ఒక సర్వే చేయించారు, రైతులందరి అభిప్రాయాలు తీసుకున్నారు. జిల్లాలోనూ అన్ని జిల్లాల్లోనూ సభలు సమావేశాలు పెట్టి రైతుల అభిప్రాయాలు సేకరించారు. రైతులు నిర్మోహమాటంగా చెప్పారు, పది ఎకరాలు మించిన వారికి మనం రైతు భరోసా, రైతు బంధు ఇవ్వాల్సిన పని లేదని దాన్ని ఒప్పుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది? మళ్ళీ సబ్ కమిటీ ద్వారా, మంత్రుల సబ్ కమిటీ ద్వారా ఇంకొకటి వేస్తున్నారు. అలాగే chandrababu నాయుడు గారు కూడా ఏం చేస్తున్నారు? శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు. ఆయన కూడా ఏం చేశారు? పింఛన్ ఇచ్చారంతే. మళ్ళీ మిగిలిన విషయాలు ఆయన ఎన్నెన్నో ఇస్తానని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తానన్నారు. మళ్ళీ ఎక్కువ ఇచ్చే మార్గం ఏంటి? ఖజానా డొల్లైపోయిందంటే ఇంతకుముందు మీకు తెలియదా? లక్ష కోట్ల అప్పులు మిగిల్చాడు జగన్మోహన్ రెడ్డి గారని అన్నప్పుడు మళ్ళీ అంత తలకు మించిన భారంతో హామీలు ఇచ్చారు కదా, మళ్ళీ మీరు ఎలా నెరవేరుస్తారు? మీ దగ్గర ఉన్న మార్గం ఏంటి? మీ దగ్గర ఉన్న కిటుకులు ఏంటి? మీ దగ్గర ఉన్న పరిష్కార మార్గాలు ఏంటి? ఇవి కదా ప్రజలకు కావాల్సింది. ఎంతసేపు పోస్ట్ మార్టంతోనే మనం పాలన చేస్తామంటే ఎలాగండి అని విమర్శకులు అంటున్నారు. పోస్ట్ మార్టం మంచిదే, కానీ అదే ప్రామాణికం కాదు, అదే ప్రధానం కాదు, అదే సంపూర్ణం కాదు. కొద్ది వరకు చేశారు, వదిలిపెట్టేసి మీ మార్గ పాలన చూపించాలని ఇటు రేవంత్ రెడ్డిని, ఇటు chandrababu నాయుడు గారిని రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు ఆశతో ఎదురు చూస్తున్నారు, వేడుకుంటున్నారు. ఇదండి రెండు తెలుగు రాష్ట్రాల పరిస్థితి. నమస్తే.